హలో, హై స్కూల్ దగ్గర ఉన్నాం, ఎలా రావాలి చెప్పు.
అదండి కిందకి ఇది ఇప్పుడు అదండి ఏదో కానీ ఇల్లు ఉందండి, వచ్చింది తినంగాన.
హై స్కూల్ దగ్గర చిన్నగా వస్తున్నాను, మీరు రోడ్డు మీద ఉండండి. ఎందుకంటే ఎలా రావాలి చెప్తూ వస్తాం, మాకు తెలియదు కదా.
అదండి ఇప్పుడు బిల్డింగ్ ఉండదండి.
ఏ బిల్డింగ్? మీది ఊరు కాదా?
అదండి
మీది ఊరు కాదా?
మా ఊరండి.
మరి
అదే సందర్భంగా ఇంటికాడ నుంచి రావాలండి.
ఎవరు?
ఇప్పుడు ఇది ఇంటి ఇంటి పక్క నుంచి రావాలండి, ఇంటికాడ నుంచే రావాలండి మీరు.
ఎవరింటి ఎవరింటి పక్క నుంచి?
అదండి తిన్నంగా వచ్చారండి.
తిన్నగంటే ఎక్కడ దాకా వచ్చానమ్మా చెప్పు. నువ్వు అయ్యప్ప గుడి దాకా వచ్చాలా?
ఎక్కడండి?
బురుగు అయ్యప్ప గుడి దాకా వచ్చాలా తిన్నగా అంటేనే?
అయ్యప్ప గుడి దగ్గర కదండి. ఇది బుచ్చి తెలుసా మీకు? బుచ్చిగా ఇది ఏసీ పెద్ద మంటి కదా.
ఏసీ పెద్దమంటే మాకు ఎలా తెలుస్తుంది? నువ్వు ఎక్కడ ఏరియా చెప్పాలి కదా.
అదండి.
మీ రోడ్డు మీద రమ్మని చెప్పాను కదా మీకు. హలో, మీ రోడ్డు మీద రండమ్మా. ఎక్కడ
అదే తిన్నాక వచ్చండి బుచ్చిగా
తిన్నగా చెప్తే
అక్కడ తిన్నంగా వచ్చేస్తే తెలుస్తుందండి.
మీ నాన్న పేరు ఏం పేరు?
యాభై మా ఆయన పేరు వెంకటరమణ, నా పేరు సత్యసాయి అండి, బూరుగుపూడి అండి.
వెంకట్రావు అంటే ఇంటి పేరు ఏం పేరు?
అదండి బోలుగుల పెద్దపాప అండి.
పెద్ద కాపు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాను నేను? ఎక్కడికన్నా అడ్రస్ చెప్పదు కదా సరిగ్గా. వెంకట్రావు అంటే ఏం తెలుస్తుంది? ఇప్పుడు అయ్యప్ప స్వామి గుడి
అదే నా పేరు సత్యశ్రీ అండి, కంప్లైంట్ ఇచ్చింది నేనండి, బూరుగుపూడి.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావమ్మా, మీ ఇల్లు ఎక్కడో తెలాలి కదా నాకు.
ఇది లక్ష్మీ పెద్దమ్మ ఇంటి పక్కనండి ఇల్లు మాది.
నీ లక్ష్మి పెద్దమ్మంటే నీకు పెద్దమ్మ, నాకేం తెలుసా? బుర్ర
అదే లక్ష్మీ జనమ్మ అండి కదండి అది. అదే లే పొలం దగ్గర అదేదండి రోడ్డు.
ఎవరు పాలు అమ్ముతాడు? వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటాడు. మేము రోజున పోలీస్ స్టేషన్ నుంచి. నీ బుర్ర పని చేస్తలేదా?
ఏంటి
మరి ఆ రామాలయం దగ్గర ఎక్కడో ఇల్లు ఎక్కడో కరెక్ట్గా అడ్రస్ చెప్పు. పాలు అమ్ముతుంది, నెయ్యి అమ్ముతుంది అంటే
బాబా కా ఇదేంటి బూడిపూడి.
ఊరుపులో ఎక్కడమ్మా?
సినిమా చూడండి.
ఎక్కడో చెప్పండి. నేను ఇంకో ఈ ఊరు చివరికి వచ్చాను, మరి అయ్యప్ప స్వామి గుడి దాకా వచ్చాను. నువ్వు ఎక్కడో రోడ్డు మీదకి వస్తే వస్తాను. మీరు
అదండి మా మా ఆయనేమో పనిలోకి వెళ్ళిపోయాడు.
ఎక్కడ ఇల్లు ఎక్కడ చెప్పండి? ఏ ఏరియా మీకు ఏరియా తెలీదా? ఈ ఊరు కాదండి మీది? హలో, ఈ ఊరు కాదా మీది?
అదండి ఇటు పక్క నుంచి అండి,
ఎటు పక్క నుంచి?
ఇటు ఇలాగండి చిన్నంగా వచ్చేయండి,
తినగంటే ఎక్కడికి వచ్చాను? తినగంటే ఎక్కడికి వచ్చాను?
ఇలాగండి.
ఎలాగా?
అదండి ఈ సిమెంట్ రోడ్డు అంటుందా
సిమెంట్ రోడ్డా? మీ రోడ్డు మీ ఊళ్ళో ఒకటి సిమెంట్ రోడ్డు ఉంటా, నీ బుర్ర పని చేస్తలేదు అనుకుంటున్నాను నేను.
ఏంటి?
నీ ఎక్కడో అడ్రస్ చెప్పు. సిమెంట్ రోడ్డు ఉందా? పాలు అమ్ముకుంటానంటావేంటి?
అదండి అడ్రస్. ఇప్పుడు అడ్రస్ పెన్ అడ్రస్ అండి. బూ బూడుకోళ్ళు ఇచ్చాం కదండి కిందకండి, బూసుకోళ్ళు కిందకే.
బూరుపుల్లో మీది ఒకద్దని ఉంటా ఇల్లు. బూరుపుల్లో కంప్లైంట్ ఇచ్చారంట. బూరుపుల్లో ఎక్కడో చెప్పు ఇల్లు.
కానీ బూసుకోళ్ళు అండి. అదే కొమ్మ చిన్నమ్మ ఇంట్లో ఉన్నారు కదండి.
మీ పొన్నం చిన్నమ్మ ఉంటారు నాకు తెలిసేటి.
చెప్తే అర్థం కాదు.
నాకు అర్థం కావట్లేదు, మీకు అర్థం కావట్లేదు, నాకు అర్థం అవుతలేదు.
అదే బూసుకోళ్ళు కిందకే.
బోర్డు స్కూల్ కిందకా? బోర్డు స్కూల్ ఎక్కడ ఉంది అడుగుతున్నాను బాబు. బోర్డు స్కూల్ అంటే ఎక్కడ? ఈవిడ ఎవరో అడ్రస్ చెప్తుంది చూడండి, మాట్లాడండి. ఏంటో నాకు అర్థం మాట్లాడే.
హలో, ఎవరా మీరు?
అదండి బాలు క్లాస్ వచ్చేసరండి. కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ అండి మా బ అదే బాలు క్లాస్ వచ్చేసరి సత్యశ్రీ అండి.
అది నీ పేరు ఏం పేరు అంటున్నాను. నీ పేరు ఏం పేరు?
సత్యశ్రీ అట.
సత్యశ్రీ అండి.
మీ ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన పేరు ఎందుకండి, నా పేరు నేనే ఇచ్చాను కంప్లైంట్.
అవును ఇచ్చో బర్రే చక్కర్రావు. నేను నీ పేరు చెప్తే మాకు అర్థం లేదు. మరి నీ పేరు ఇంటి పేరు అనే చెప్పు.
అదే బాలు క్లాస్ వచ్చేసరి అండి.
బాల్కులు చచ్చిపోతే అంటే మరి ఎక్కడ రోడ్డు రాతలా లేకపోతే గోళ్ళూరు ఇంటికాడా?
సత్యవతి కదండి బాబు, బాలు క్లాస్ వచ్చేసరి, బాలు క్లాస్ వచ్చేసరి అండి.
అవును, ఎక్కడ గోళ్ళూరు ఇంటికాడా రోడ్డు రాతలా?
రోడ్డు కదండి ఇక్కడండి బిల్డింగు.
ఇక్కడ
కింద కింద
కిందంటే ఎవరింటికాడ చెప్పు అయితే మీ ఇల్లు.
ఇక్కడ దీన్ని పాత బిల్డింగ్ పక్కనండి మా ఇల్లు.
ఎవరి బిల్డింగ్ ఎవరి బిల్డింగ్ పక్కనే?
అదండి పాత ఇల్లు ఉంది కదండి,
పాత ఇల్లు అంటే ఎవరిది అంటున్నావు?
అదే మా అత్తయ్య వాళ్ళు ఉండేవారండి పాత బిల్డింగ్. ఆ బిల్డింగ్లోనండి. ఆ బిల్డింగ్ తర్వాత మాదండి.
పాత బిల్డింగ్ మీ అత్తయ్యగారు అంటే మీ అత్తయ్యగారి పేరు లేదా? మీ మీ మామగారి పేరు లేదా?
నూకరాజు అండి, నూకయ్య అండి. అది పాత బిల్డింగ్ మా మా చిన్న అక్క వాళ్ళు ఉంటున్నారండి, మా బావగారు.
ఓ నీ అమ్మ, మొత్తం మీద తెల్లలేదు నాకు. మీ పాత బిల్డింగ్ అంటే పాత బిల్డింగ్ మరి ఎవరిదే బిల్డింగ్ కాడ చెప్తున్నది నువ్వు?
అది పాత పాత బిల్డింగ్ అండి.
పాత బిల్డింగ్ అంటే ఎవరి పాత ఉండబెట్టి ఊళ్ళోని. మీ ఆయన పేరు ఏం పేరు?
బాలుకుల వెంకటరమణ అండి.
బాల్కులు ఎక్కడ రాను మరి, రోడ్డు రేతలు ఎక్కడ ఉన్నారమ్మా నాకు తెలదా.
కిందకి కొట్టుకాడండి ఇది.
ఏ కొట్టుకాడా?
అదే చక్ర పెద్దనాన్న కొద్దారా
చక్కెర పెద్దనాన్న కొట్టు దగ్గర ఆ రోడ్డు రా
అక్కడికి చివరికి వచ్చేస్తే సిమెంట్
రోడ్డు రాట్లా మరి ఎక్కడని చెప్తావు? సత్య పాతూరు అని చెప్తావు.
పాతూరు కాదండి, రోడ్డు రోడ్డు అండి.
నువ్వు అమ్మింగ్ చక్కెర కొట్టుకాడా?
అదే చక్కెర
మరి ఇక్కడ చెప్తావు
చక్కెర పెద్దనాన్న ఇంటి పక్కన అండి.
నువ్వు ఆ రోడ్డు మీద ఉండు, ఆ చక్కెర కొట్టుకాడు ఉండు, వస్తారు.
అది నువ్వు అక్కడండి.
మరి ఎక్కడుంటావు మీ ఇల్లు తెల్లనప్పుడు?
నాది సిమెంట్ సిమెంట్ రోడ్డు మీద దిమ్మ మీద నుంచి ఉంటాను.
బా అదే బాగా చిన్నోడు ఇది నేనా? చిన్నోడు ఇది నుంచి ఉంటావా?
చిన్న ఏదోనండి ఇక్కడండి మా ఇంటి పక్కన దిమ్మ ఉందా, దిమ్మ మీద నుంచి ఉంటానండి.
చిన్న సరే అయితే వస్తున్నారు ఈయన, మరి ఆ దారి కట్టుగా నుంచో, లేకపోతే తెలదో.
బాబు.
మీరు రోడ్డు అవతల సైడ్ పండే ఈ మడి చెట్లు లెక్క అయితేని.